అధ్యక్ష, అంతేకాకుండా ఈరోజు ఈ టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్లో ప్రత్యేకంగా ఏ ఉపాధ్యాయులు అయితే ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నారు, మైదానంలో 0.5 పాయింట్స్ ఇస్తే ఏకంగా ట్రైబల్ ఏరియాలో పనిచేసినందుకు 1 పాయింట్ ఇస్తున్నాం అధ్యక్ష. అంటే వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం అధ్యక్ష. అది కూడా ప్రాస్పెక్టివ్, రెట్రాస్పెక్టివ్ అంటే మళ్ళీ కాంప్లికేషన్లు ఉంటాయని ప్రాస్పెక్టివ్లో ఆ పాయింట్స్ వర్తిస్తున్నాం. అది యూనియన్ సంఘాలు అందరితో మాట్లాడిన తర్వాత వాళ్ళందరూ ఒప్పుకున్నారని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ అధ్యక్ష, గౌరవ సభ్యుల దృష్టికి ఒక విషయం, 7 సార్లు సంఘాలతో కూర్చున్నాం, వాళ్ళతో చర్చించిన తర్వాతనే, వాళ్ళు చెప్పిన అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతనే ఈ నిర్ణయానికి వచ్చాము. ఈ యాక్ట్ పెట్టాలి, ఈ యాక్ట్లో ఉన్న రూల్స్ అన్ని కూడా వాళ్ళతో చర్చించిన తర్వాతనే తీసుకొచ్చామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ బిల్కి హౌస్ ఆమోదం తెలపాలని కోరుతున్నా అధ్యక్ష.
ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move that the bill be passed.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. కాదన్నవారు ఎవరు కనుచూపు మేరలో లేరు కనుక అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ఈ ప్రతిపాదన ఏకగ్రీవంగా ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. మొట్టమొదటిసారి లోకేష్ గారు ఎంతోమంది సూచనలు ఇచ్చినట్టు 1:30కే సమావేశం అంటే చాలామంది అంటే ఆకలితో ఉన్నవారు 1:30కి అవ్వాలన్నారు. ఈరోజు 1:30కు ఒక నిమిషం ముందే.